పచ్చగా, ఆరోగ్యంగా, గుబురుగా ఉన్న నా తమలపాకు మొక్క వాడిపోయి, ఎండిపోయి, చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయింది. ఇలా ఎందుకు వెళ్ళిపోయిందో కారణాలేంటో ఈ వీడియోలో చెప్తాను. మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొన్ని లీవ్స్ ఎంతో ఆరోగ్యంగా చక్కగా ఉన్నాయి. కొన్ని లీవ్స్ మాత్రం ఇలా మాడిపోయి, ఎండిపోయి, వాడిపోయాయి. ఈ ఆకులు మొత్తం ఎండిపోయి కమిలిపోయే స్టేజ్ వరకు కూడా వచ్చేసింది. ఎందుకు ఇలా అయింది అంటే ఈ తమలపాకు మొక్క ఎక్కువ సన్లైట్లో ఉండటం వల్ల, కాకుండా వాటర్ అనేది కూడా సరిగా ఇవ్వకపోవటం వల్ల కూడా ఇలా ఆకులన్నీ కూడా ఎండిపోయి కాలిపోయినట్లుగా అయిపోయినాయి. ఎప్పుడైనా సరే మొక్క ఆరోగ్యంగా ఉంది అంటే వాటి ఆకులు అనేవి జాగ్రత్తగా గమనించండి. అవి హెల్తీగా ఉంటే మొక్క ఆరోగ్యంగా ఉన్నట్టు. ఎప్పుడైతే ఆకులు ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాయో మొక్క కూడా అలాగే ఆరోగ్యంగా ఉన్నట్టు మనం చూసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తమలపాకు మొక్కకి ఎక్కువగా సన్లైట్ అనేది అవసరం లేదు. మన చిన్ని చిన్ని బాల్కనీస్లో, తర్వాత షేడెడ్ కింద కూడా ఈ తమలపాకు మొక్క చక్కగా ఈజీగా గ్రో అయిపోతుందనే చెప్పాలి. ఇలా తక్కువ సన్లైట్లో కూడా పెరిగి గ్రో అయిపోయే ఈ మొక్క ఎక్కువ సన్లైట్లో ఉండటము, వాటరింగ్ సరిగా చేయకపోవటము, అందువల్ల ఈ ఆకులన్నీ కూడా ఇలా కాలిపోయినట్లుగా అయిపోయినాయి. నేను ఈ మొక్క నీడలోనే పెట్టాను, గ్రౌండ్లో ఉందనమాట. కాకపోతే నేను పెద్దగా పట్టించుకోలేదు, వాటరింగ్ అవి కూడా ఎక్కువగా చేయలేదు. దీనికి కూడా బాగా పెస్ట్ అటాక్ అయిపోయింది. ఆకులు చూసారా ఎలా ముడుచుకుపోయినట్లుగా ఎలా వచ్చాయో. అంటే దీని వెనకాతల ఇలా మనం తిప్పి చూసుకుంటే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆకులు ఇలా వెనకాతల గుడ్లు పెట్టేస్తాయి కదా అవన్నీ, అందుకని ఈ ఆకులు ఇలా ముడుచుకుపోయినట్లుగా వచ్చేస్తాయి. ముందుగా మనం ఎప్పుడు కూడా మొక్కల్ని పట్టించుకుంటూ ఉండాలి. ఇలా ఎండిపోయినా పాడైపోయిన ఆకుల్ని మొత్తాన్ని ముందుగా తీసేయాలన్నమాట. ఎండిన కొమ్మలున్న వాటిని కూడా మనం కట్ చేసేయాలి. ఎప్పుడైనా మొక్కని మనం గమనించినప్పుడు పాడైపోయినా, లేకపోతే ఇలా ఎండిపోయినా, లేకపోతే ఏదైనా ఇలా పెస్ట్ అటాక్ అయిన ఆకున్నైనా కానీ మనం వెంటనే తీసేసేయాలి. అలా తీసేసి ఆ తర్వాత మనం పెస్టిసైడ్స్ స్ప్రే చేయాలన్నమాట. ఇలా ఎండిన కొమ్మల్ని ఆకుల్ని తొలగించేశాక కొమ్మ చివరలా లైట్గా ప్రూమ్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ కొమ్మ ఉంది చూడండి, ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా, ఆకులు లేని కొమ్మలు ఇలా ఉంది. ఇలా ఉన్న కొమ్మల్ని మనం ప్రూమ్ చేసేయాలి. నేను ఇది ప్రూమ్ చేసేసాను అనమాట.
అలా ప్రూమ్ చేసేస్తే అక్కడి నుంచి చిగుర్లు వచ్చి కొమ్మ చక్కగా హెల్తీగా తయారై ఎక్కువ ఆకులు రావటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ క్రీపర్స్కి ఏంటండి, మామూలు మొక్కలకి కూడా ఇలా ప్రూమింగ్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎప్పటికప్పుడు ఇలా పెస్ట్ అటాక్ అయిన ఆకులన్నిటినీ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. కొమ్మ చివర ఎక్కడ నాకు ఆకులు ఉంది కాబట్టి నేను వదిలేశాను. ఆకులు లేని చోట చూసి దాన్ని మనం ఇలా కొంచెంగా ప్రూమింగ్ చేసామనుకోండి, అక్కడి నుంచి చిగురు వచ్చి కొత్త బ్రాంచెస్ వచ్చి కొత్తగా ఆకులు వచ్చేస్తాయి. మనం ఇలా ప్రూమ్ చేయటం వలన, ఇలా ఆకులన్నిటినీ తీసేయటం, ఎండు కొమ్మల్ని తీసేయటం వలన వర్షాకాలంలో మన మొక్క చాలా హెల్తీగా గ్రో అవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు మొక్క చాలా చక్కగా కోలుకుంటుంది. చిన్న చిన్నగా చిగుర్లు పెట్టుకుంటూ మొక్క హెల్తీగా అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు చూస్తే అప్పుడు ఇలా ఈ పాడైన ఎండిన ఆకులన్నిటినీ తీసుకోవడం, కొమ్మల చివర ప్రూమ్ చేసేసుకోవటం. ఈ మొక్క చిన్న మొక్క అయినా సరే, పెద్ద మొక్క అయినా సరే ఇదే పద్ధతి అండి. చిన్న మొక్క కదా ప్రూమింగ్ చేస్తే చనిపోతుందేమో, ఉండదేమో అని మాత్రం అనుకోకండి. అలా ఏం జరగదు. ఇంకా చెప్పాలంటే తమలపాకు మొక్క చాలా మొండి మొక్క అనే చెప్పాలి. ఒక్కసారి మన గార్డెన్లో నాటాము అంటే అది కొన్ని రోజుల వరకు కూడా మన గార్డెన్లోంచి వెళ్ళదనమాట. ఇంకా దీనికి నేను ఒక మా స్టిక్ను కూడా ప్రిపేర్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి. నేను ఆ మా స్టిక్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా నాకు అసలు ఈ తమలపాకులు ఎంత ఆకొచ్చేస్తుందో అండి, చాలా గ్రీన్గా చూసారా. ఏదైనా కొంచెం ప్లేస్ ఉంటే కనుక భూమిలో పెట్టుకోవటానికి ట్రై చేయండి. మాకు ప్లేస్ లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇలా చక్కగా మట్టిలో పెట్టుకుంటే కనుక ఆకులు చాలా గ్రీనిష్గా, హెల్తీగా, పెద్దవిగా కూడా వచ్చేదానికి దానికి బలం సరిపోతుందన్నమాట. కాబట్టి మీకు వీలుంటే కుండీలో పెట్టుకోండి, లేకపోతే ఇలా భూమిలో పెట్టుకోండి. ఇంకా నాకు నేల మీద ఉన్న ఆకులు కూడా ఇలా అయిపోవడానికి కారణం ఏంటి అంటే నేను ఈ మొక్కని పట్టించుకోలేదు. పట్టించుకోకపోవటం వలన ఈ మొక్కే కాదండి, ఏ మొక్కైనా అలాగే అయిపోతుంది. సమ్మర్ సీజన్ కాబట్టి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం వాటరింగ్ మట్టిలో ఇవ్వటమే కాకుండా ఆకుల పైన కూడా చక్కగా స్ప్రే చేస్తూ రావాలన్నమాట. అలా స్ప్రే చేస్తే చక్కగా మొక్క కోలుకొని హెల్తీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకని వేసవి కాలంలో మీరు ప్రతిరోజు మొక్కకి వాటర్ ఇవ్వటమే కాకుండా మొక్క పైన కూడా అలా స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట వాటర్ని. అప్పుడు ఆకులు ఇలా హెల్తీగా గ్రీన్గా ఉంటాయి. ఆకులు కమిలిపోకుండా ఉండాలి అంటే డైలీ ఒక్కసారైనా మొక్కకి వాటరింగ్ స్ప్రే చేస్తూ ఉండండి. ఇక్కడ నేను ఒక తమలపాకు మొక్కకి ఒక పెస్టిసైడ్ని ఇస్తున్నాను. ఇది నీమ్ ఆయిల్ అనమాట. చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, ఈ నీమ్ ఆయిల్ ఏంటి ఇలా లైట్ కలర్లో ఉంది అంటే, దీన్ని బాగా ప్రిపేర్ చేసి వీటిని అనేక లిక్విడ్స్తో కలిపి ఇస్తారనమాట. ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నాకు తెలీదు, నేను ఈ మధ్య దీన్ని తెప్పించాను అనమాట. చాలా బాగుంటుంది. ఒక్క బాటిల్ వచ్చి ఒక 50 రూపీస్ అలా ఉంటుంది. ఆయిల్ అంతా కూడా తెల్లగా ఉంటుందన్నమాట. అంటే చాలా ప్యూరిఫై చేస్తారు. మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు నీమ్ ఆయిల్ని. అది వేపాకులు అవన్నీ వేసేసి మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నీమ్ ఆయిల్ని నేను ఇలా ఈ వాటర్లో వేసేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా మనకి మొక్కలకు ఉన్న పెస్ట్ని తొలగించేస్తుంది. కాదండి, మనం పెస్టిసైడ్గా జింజరు, గార్లిక్, తర్వాత గ్రీన్ చిల్లీ వేసి కూడా నేను ప్రిపేర్ చేశాను. నేను ఇంకొక వీడియోలో దాన్ని చూపిస్తాను. అది కూడా మనం ఈజీగా కూడా మొక్కల పైన స్ప్రే చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఈ జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీని ఒక బాటిల్లో ఇలా వేసేసి కొంచెంగా బెల్లం వేసి 90 డేస్ పర్మెంట్ చేసుకోవాలన్నమాట. నేను అవన్నీ ఒక వీడియో చేసి పెట్టాను. ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ మీరు చూడొచ్చు. ఇది చాలామంది అడుగుతున్నారు. ఈ స్ప్రేయర్ చాలా ఈజీగా దొరుకుతుందండి. మనకి ప్లాస్టిక్ స్పూన్స్ అవన్నీ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర ఉంటుంది. లేకపోతే గార్డెనింగ్ టూల్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేను అందుకని పెద్ద స్ప్రేయర్ కొనను, ఈ స్ప్రేయర్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. చాలామంది తమలపాకు మొక్కని పెంచటంలో మేము ఫెయిల్ అయ్యాము అంటారు. ఏమీ ఇబ్బంది ఉండదండి. నేను ఈ తమలపాకు మొక్క గురించి ఒక వీడియో చేస్తాను, ఎలా పెట్టాలి అనేది. దీనికి ఇక్కడ నోట్స్ ఉంటాయి కదా, ఈ నోట్ పాయింట్స్ దగ్గర నుంచే రూట్స్ వచ్చేస్తాయి అన్నమాట. మనం వాటర్లో ఇంతవరకు కట్ చేసి పెట్టినా, మనం తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా ఒక చిన్న స్టెమ్ ఇంత దొరికినా సరే ప్రతి నోట్ దగ్గర కూడా ఏరియల్ రూట్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఇది పెంచటం చాలా ఈజీ. మన హోమ్ మేడ్ పెస్టిసైడ్స్ ఇచ్చుకుంటే దీనికి ఉన్నటువంటి పెస్ట్ అంతా కూడా పోతుంది. మనం చాలా రకాలైనటువంటి ఫెర్టిలైజర్స్ అవన్నీ ఇస్తూ ఉంటాం కదా అన్ని మొక్కలకి. వీటికి మాత్రం కౌ మాన్యూర్ ఒకటి, బాగా ఇస్తే చాలు, ఆకులు ఇలా గ్రీన్‌గా హెల్తీగా ఉంటాయి. ఇంకా చాలా ఈజీగా ఈ తమలపాకు మొక్కని పెంచుకోవచ్చనమాట. ఇలా మొత్తం ఈ ఆకుల వెనకాతల కూడా మనకి గుడ్లు పెట్టి ఉంటాయి కదా! మనం పట్టించుకోము, చూడము వీటి వెనకాతల ఏమీ ఉండవని. కాకపోతే అవి గుడ్లు పెట్టేసి మన మొక్కని డ్యామేజ్ చేస్తాయి. దాన్ని కొంచెం చూసుకొని ఆకు మొత్తం తడిసేలాగా ఇలా స్ప్రే చేసేసుకోవాలి. ఈ నీమ్ ఆయిల్‌ని స్ప్రే చేయటం మొదలుపెట్టాక నాకు ఈ తమలపాకు మొక్కకి అసలు ఏ రకమైన పెస్ట్ కూడా కనపట్టలేదు. నేను చాలా చేసి చూసాను. 3G bio pesticide ఒకటి, ఇదొకటి చాలా బాగా పనిచేసింది. దానికన్నా నాకు ఈ నీమ్ ఆయిలే చాలా బాగా పనిచేసిందనే చెప్పాలి. మనం తయారు చేసుకునే దానికన్నా వాళ్ళు తయారు చేసింది చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. ఒక 2 ఆర్ 3 డ్రాప్స్ వేస్తే చాలన్నమాట. ఇప్పుడే కాదండి, రైనీ సీజన్‌లో ఈ తమలపాకు మొక్క చాలా సతాయిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు పెస్టిసైడ్‌లు స్ప్రే చేసుకుంటూ, వాటరింగ్ ఇస్తూ, లైట్ సన్‌లైట్‌లో అంటే ఎక్కువ ఎండ తగలని ప్లేస్‌లో పెట్టుకుంటే చాలు, ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఈ తమలపాకు మొక్క పెంచుకోవటం చాలా సులభం ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా చిన్న స్టెమ్ దొరికినా కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. పెద్ద ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏమీ అక్కర్లేదు. కానీ అప్పుడప్పుడు మొక్కని మనం ఫుల్ అబ్జర్వేషన్‌లో ఉంటే కనుక ఈ మొక్కని ఎవరైనా లేజీ గార్డెనర్స్, ఈజీగా పెంచుకోవాలనుకునేవారు, మాకు టైం లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ మొక్కని చక్కగా పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. Happy gardening.